RGR 9 news కి స్వాగతం.
ఈరోజు ఆదోని మండలంలో దాదాపు 44 గ్రామాల్లో తీవ్రమైనటువంటి తాగునీటి సమస్య ఉంది. ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతూ ఆదోని మండల సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎంపీడీఓ గారికి సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ఒక వినతిపత్రం సమర్పించాము. ప్రధానంగా పెద్ద తుంబళము చాలా పెద్ద గ్రామము. ఆ గ్రామానికి ఎస్ఎస్ ట్యాంక్ సరిపోవడం లేదు. ఒక ఎస్ఎస్ ట్యాంకు అదనంగా నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పెద్ద తుంబళము గ్రామం తాగునీటి సమస్యని పరిష్కరించాలని చెప్పి, అట్లాగే కుప్పగల్లు ఎస్ఎస్ ట్యాంక్ కూడా ఫిల్టర్ బెడ్లు లేవు అసలు. మైక్రో ఫిల్టర్ ద్వారా ఫిల్టర్ చేస్తున్నారు. ఇది ఏ మూలకు సరిపోదు కాబట్టి ఫిల్టర్ బెడ్లు కూడా అవి మైక్రో ఫిల్టర్ కూడా పనిచేయడం లేదు. అందుకోసమే ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేసి ఆ రకంగా త్రాగునీరు అందించాలని చెప్పేసి, అట్లాగే నవలకల్ స్కీమ్కి దాదాపు 17 గ్రామాలు ఉన్నాయి. కేవలం ఒకే ఒక పైప్ లైన్ ఉంది. చాలా అది పగిలిపోయిన అక్కడక్కడ చాలా లీకేజీలు కూడా ఏర్పడుతున్నాయి. దీనివలన 10 రోజులకోసారి కూడా గ్రామాల్లో ప్రజలకి తాగునీళ్ళు అందే పరిస్థితి లేదు. అందుకోసం నవలకల్ స్కీమ్కి దాదాపు 17 గ్రామాలకు ఒకే పైప్ లైన్ కాకుండా రెండో పైప్ లైన్ కూడా వేసి ఆ రకంగా ప్రజల త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ యొక్క డిమాండ్లన్నింటిని కూడా పొందుపరిచి ఆ రకంగా ఎంపీడీఓ గారికి ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం మెమోరాండం అందించడం జరిగింది. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి.